హాయ్ అండి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఎక్స్ప్లోర్ విత్ వేదా కలంకారి సిల్క్ శారీస్ విత్ నిజాం బోర్డర్ మీకు అందరికీ తెలుసు మార్కెట్లో ఎంత ట్రెండ్ అవుతున్నాయని సో ఈవెన్ దో కస్టమర్స్ కూడా ఎక్కువ తీసుకోవడానికి చాలా ఇష్టపడుతున్నారనమాట ఈ ప్యాటర్న్లో శారీస్ అన్నీ కూడా కంఫర్ట్ ఉన్నాయి అండ్ చూడడానికి కూడా లుకింగ్ ప్రిటీగా ఉన్నాయని చెప్పేసి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అండి మీకు అందరికీ తెలుసు అయితే శాంతి గారు తీసుకొచ్చేసారు బ్యూటిఫుల్ కలంకారి సిల్క్ శారీస్ విత్ నిజాం కాన్సెప్ట్ కాన్సెప్ట్తో సో శాంతి గారు మొత్తం ఎన్ని డిజైన్స్ వచ్చాయి మన దగ్గర ఏంటి ఎంత కాస్ట్ పెడుతున్నారు డిజైన్స్ అయితే చాలా వచ్చాయి మేడం ఇంకా రాబోతున్నాయి కూడా కాటన్స్ వస్తున్నాయి నిజాం బార్డర్స్ వస్తున్నాయి పడన్ కళంకరీ అన్న నిజాం బార్డర్ అన్న ఒకటే ఒక రెండు ఒకటే క్వాలిటీ పరంగా మనం మంచిది మెయింటైన్ చేస్తాం బామాస్ అంటే క్వాలిటీ క్వాలిటీ అంటే బామాస్ మొత్తం కలిసి చూసిపోతున్నాం ప్రజెంట్ ఉన్నవి దాదాపు సిక్స్టీ సెవెంటీ డిజైన్స్ ఉన్నాయి మా దగ్గర కానీ మేము అంత లాంగ్ చూపిలేం కదా జస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ సారీస్ వరకు చూపిస్తాం పెట్టా మేడం పాపం అంత లాంగ్ వీడియో వాళ్ళకి బోర్ కొడుతుంది బోర్ కొడుతుంది షాప్ వచ్చిన మొత్తం కలెక్షన్ అంతా చూడొచ్చు ఆన్లైన్ లో ఎలా ఉంటది శాంతి గారు ఆన్లైన్ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంది మేడం ఎయిటీన్ ఫిఫ్టీ ప్రైస్ తో మంచి క్వాలిటీ ఐటమ్ ఇస్తున్నాము చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా ఈ సారీ వాషింగ్ అయితే మాత్రం అండి ఇవన్నీ కెమికల్స్ కాదండి డై అంతా ఇది జస్ట్ ఫ్రూట్స్ మనం వాడే ఫ్రూట్స్ వెజిటేబుల్స్ వాడితో తయారు చేసే కలర్స్ అండి కలర్స్ తో తయారు చేస్తారు దానివల్ల దీనికి సర్ఫ్ అనేది యూజ్ చేయకూడదు షాంపూ గానీ లిక్విడ్ ఏరియల్ లిక్విడ్ గానీ లిక్విడ్స్ ఏవైనా యూజ్ చేయొచ్చు ఇది మాత్రం పర్టికులర్ అండి ఎవరి కలంకారీ శారీస్ అమ్మినే దానికి సర్ఫ్ అనేది యూజ్ చేయకూడదు మీరు ఎక్కడ తీసుకున్నా కూడా సరే ఇంకోటి శాంతి గారు ఇప్పుడు ఈ నిజాం బార్డర్ కలంకార ఐటమ్ ఎయిటీన్ ఫిఫ్టీ ఇస్తున్నారు మీరు బడ్జెట్ ఫ్రెండ్లీ ఎలా పాసిబుల్ అయింది మీకు ఇది మేము డైరెక్ట్ వివర్స్ దగ్గర నుంచి తెప్పిస్తున్నాం మేడం ఓకే మీకు వివర్స్ వీడియో కూడా పెడతాను దాన్ని మీరు ఒకసారి దాన్ని పెట్టండి మన వీడియో డైరెక్ట్ గా వాళ్ళు మాతో కాంటాక్ట్ అయ్యి మాకు అన్ని వాళ్ళ వీడియోస్ అన్ని అప్లోడ్ చేశారు చాలా బాగా చేస్తున్నారు మీకు ఆ వీడియో అప్లోడ్ చేసి చూపిస్తాను చాలా బాగుంది మేడం వాళ్ళు చేసే విధానం గాని చాలా బాగున్నాయి మనం అట్లా చూస్తే నిజంగా ఇంత కష్టం ఉందా ఇంత ఇట్లా తయారైతుందా అనేది చాలా బాగుంటుంది మెయిన్ డైరెక్ట్ రీవర్స్ ధర కొనడం వల్ల మనకి రైట్ రేట్ అనేది చాలా రీజనబుల్ గా వస్తుంది మెయిన్ కస్టమర్ కూడా మీరు రేంజ్ లో ఇవ్వగలుగుతుంది సో ఒక్కొక్కటి చూపించేద్దాం క్వాలిటీ అయితే చాలా హెవీగా ఉంది మేడం క్వాలిటీ పరంగా ఏటువంటి మార్పు లేదు ఇది మాత్రం నిజం ఓకే ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి కలంకారీ నిజాం బార్డర్ శారీస్ అనమాట బామాస్ లో ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది వన్ వన్ ప్రింట్స్ అన్ని కూడా సో మీకు ఇది చూసుకుంటే సో బేస్ కలర్ పైన మొత్తం క్రీమ్ కలర్ పైన ఇట్లా మల్టీ కలర్స్ తో మీకు మొత్తం ఫ్లోర్ తీగ వర్క్ అంటాం కదా వర్క్ తో వచ్చేసింది సో పళ్ళు పాటు వచ్చేసి అగైన్ మళ్ళీ ఇది కృష్ణుడు రాధాతో థీమ్ తీసుకొచ్చేసారండి సో ఎయిటీన్ ఫిఫ్టీ అన్ని సారీస్ కూడా ఒకే ప్రైజే ఉంటాయి బార్డర్ వచ్చేటప్పటికి విధంగా రెడ్ బార్డర్ తో ఇట్లా కొంచెం కలర్స్ మారుతూ ఉంటుంది ఆ కలర్ కాంబినేషన్ తో బార్డర్ అనేది చేంజ్ అవుతుంది చాలా బాగుంటుంది బార్డర్ బ్లౌజ్ చాలా బాగుంది ఈవెన్ బ్లౌజ్ చూడండి బ్లూ కలర్ తో సూపర్ మంచి కాంట్రాస్ట్ బ్లూ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూడండి మేడం క్రీమ్ బేస్ మీద రెడ్ కాంబినేషన్ కలర్స్ చూడండి ఎల్లో ప్రింట్ మంచి కలర్ కాంబినేషన్ ఉంది అన్ని పీకాక్స్ అట్లా బర్డ్స్ చాలా బాగుంది ఫ్లవర్స్ ఇక్కడ చూడండి బ్లౌజ్ కాన్సెప్ట్ అండి ఇప్పుడు మనకి రెడ్ వచ్చింది కాబట్టి అగైన్ మనకి రెడ్ వస్తుంది ఇది పళ్ళు మేడం ఇది వచ్చేసి బ్లౌజ్ ఓకే బ్లౌజ్ పాట రెడ్డిష్ తో వచ్చేసింది బ్లౌజ్ పెద్దగా ఉంటుంది ఓకే వన్ మీటర్ వస్తే మనకు వన్ మీటర్ వస్తుంది అయిపోతుంది మనకు ఇక్కడ నుంచి కట్ చేసుకోవచ్చు ఓకే వన్ మీటర్ బ్లౌజ్ సో ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి సో ఫుల్ స్టాక్ అవైలబిలిటీ లో ఉంది ఆన్లైన్ లో అయితే మీకు ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుందండి లోకల్ కానీ నాన్ లోకల్ కానీ సో ఖచ్చితంగా మన ఛానల్ ని ఫాలో అయితే ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ కానివ్వండి సో బడ్జెట్ లో సారీస్ ఎక్కడ దొరుకుతున్నాయి ఏంటి అనేది మార్కెట్ లో ఛాలెంజింగ్ ప్రాజెక్ట్స్ లో మీకు కావాలన్నా ఖచ్చితంగా మన ఛానల్లో చూపించడం జరుగుతుంది సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ సారీ చూడండి అసలు అంత ఓవర్ ఎక్కువ డిజైన్ లేకుండా లైట్ డిజైన్ తో పల్లు వచ్చేసి రిచ్ తో చాలా ఎలియట్ గా ఉంది బార్డర్ చూడండి బ్లాక్ బార్డర్ యాంటీ కలర్ వచ్చింది అది కూడా చాలా లియంట్ గా ఉంది బ్లౌజ్ బోర్డర్ అనేది చాలా బాగుంది పళ్ళు చూడండి రిచ్ పళ్ళు వచ్చేసింది కలంకారీ పళ్ళు రిచ్ పళ్ళు కలంకారీలో మన దగ్గర ఐటమ్ చాలా బాగుంటుంది మేడం ఫస్ట్ ఆఫ్ ఆల్ అది బ్లౌజ్ పేరే పెట్టేస్తారు కదా బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ బ్లౌజ్ వచ్చింది కాంట్రాస్ట్ బ్లాక్ బ్లౌజ్ ఇచ్చేసారు చాలా బాగుంది బోర్డర్ బ్లాక్ రావడం వల్ల కాంట్రాస్ట్ వచ్చింది బ్లూ కలర్ కాంబినేషన్ డార్క్ బ్లూ లైట్ క్రీమ్ కి డార్క్ బ్లూ కాంబినేషన్ వచ్చేసింది క్రీమ్ పైన ఎక్కువ అన్ని కూడా సో ఇది స్టోరీ టెల్లింగ్ లాగా వచ్చింది అంతా కూడా పళ్ళు పాటు బ్లౌజ్ పాత గుర్తు తెచ్చుకునే కోసం ఇప్పుడు అన్నిట్లో అట్లా వచ్చేస్తా బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఫ్లవర్ కలర్ కాంబినేషన్ వేరే మేడం అంతే లైన్ కలంకారీ సో ఫిలింగ్స్ ఉండవు అనమాట లైనింగ్ అలా వచ్చేసి పల్లె వచ్చేసి రిచ్ పల్లి వస్తుంది బ్లౌజ్ వచ్చేసి క్రీమ్ కలర్ తో బ్లాక్ బ్లౌజ్ డార్క్ బ్లాక్ బ్లౌజ్ వచ్చేసింది ఓకే మీకు అందరికి కూడా బాగా ఇష్టమైన ప్యాటర్న్ అండి చూడండి ముగ్గులు అలాగే మనకి ఇక్కడ అమ్మాయి అమ్మాయి బొమ్మ బొమ్మ సూపర్ చాలా రిచ్ గా ఉంటుంది డిజైన్ చాలా ఎలియంట్ గా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి క్రీమ్ బేస్ లో వచ్చేసింది ఎల్లో కలర్ కాంబినేషన్ తో వచ్చేసింది బ్లౌజ్ లో కూడా చూడండి మధ్య మధ్యలో ఎల్లో ఫిల్లింగ్స్ అనేది చేశారు చాలా హైలైట్ గా వచ్చేసింది బ్లౌజెస్ ఆల్సో సో దీనికి ఏంటంటే మన బొటిక్ లో చక్కగా డిజైన్ చేయించుకుంటే సో ఇంకా కూడా మంచి అవుట్ లెక్క తీసుకురావచ్చు వావ్ శంతిగిరి సారీ బాగుంది కదా కాంబినేషన్ చూడండి అసలు లైట్ పింక్ కలర్ కాంబినేషన్ చాలా ఎలెంట్ గా ఉంటుంది కలరే చాలా బాగుంది అవును క్రీమ్ పైన లోటస్ లో పింక్ లో వచ్చింది కాబట్టి బాగుంది చాలా ఎలెంట్గా ఉంది బల్లూ లో బాగుంటాయి పింక్ కాంబినేషన్ సూపర్ చాలా బ్రైట్ ఉంది సార్ వైట్ చాలా బ్రైట్ గా ఉంది సారీ ఇది నెక్స్ట్ అండి ఇది చూడండి నెక్స్ట్ కలర్ కొన్ని మాత్రమే చూపిస్తున్నాం ఒక థర్టీ సారీస్ అలా చూపించచ్చు మేబీ ఇంకా ఒక థర్టీ టు సిక్స్టీ వెరైటీస్ అయితే ఉన్నాయి సో మీరు ఇక్కడికి వచ్చినాక మీరు చూడగలరు అనమాట ఇంకా కూడా స్టాక్ రాబోతుంది కదా శాంతి గారు ఇంకా కూడా ఒక వస్తుంది కాటన్స్ లో కూడా సేమ్ ఐటమ్ వస్తుంది మేడం చాలా బాగున్నాయి కాటన్ ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయి ఇది పల్లు అండి చాలా డిఫరెంట్ గా ఉంది దాన్ని మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చేద్దాం మేడం కాటన్ సారీ కటన్ సారీస్ అన్ని ఎలియెంట్గా ఒక పెద్ద వీడియో చేసుకుందాం ఎందుకంటే డిజైన్స్ చాలా బాగున్నాయి దానివల్ల కమింగ్ సమ్మర్ లో కూడా ఇది బ్లౌజ్ మేడం దీని బ్లౌజ్ చూడండి ఇది డార్క్ కాంబినేషన్ ఇచ్చేప్పటికి బ్లౌజ్ వచ్చేసి లైట్ కలర్ చాలా బాగుంది బ్లౌజ్ కూడా ఇది కూడా నాకు బాగా ఇష్టమైన డిజైన్ హౌ చాలా బాగుంది చుడు కృష్ణుడు థీమ్ అన్నమాట ఇదంతా కూడా సూపర్ గా ఉంది సారీ కి క్రీమ్ కాంబినేషన్ వస్తుంది పళ్ళు వచ్చేసి ఇలాగా నెమళ్ళు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కాంబినేషన్ ఇంకొకటి ఏంటంటే ఆ కాంబినేషన్ బట్టి ప్రతి దాంట్లో బార్డర్ కూడా చేంజ్ అవుతుంది అది హైలైట్ గా ఉంది కదా నెక్స్ట్ కలర్ చూడండి అసలు ఎంత బాగుందో డార్క్ రాయల్ బ్లూ కాంబినేషన్ బార్డర్ చూడండి అసలు బార్డర్ కాదు శాంతి గారు డిజైన్ చూడండి ఒకసారి పల్లకి గుర్రం పైన రాజు వెళ్తున్నాడు ఉంది చాలా బాగుంది అసలు వచ్చింది ఇదంతా చాలా బాగుంది సూపర్ సూపర్ అలంకారీ లవర్స్ కి అయితే నిజంగా ఇది పెద్ద ఫెస్టివల్ అండి ఎందుకంటే బడ్జెట్ లో ఇస్తున్నారు బామాస్ లో అట్ ది సేమ్ టైం కొత్త కొత్త ప్రింట్స్ కూడా వచ్చేసాయి అనమాట ఇక్కడైతే క్వాలిటీ లో బడ్జెట్ లో మంచి రేంజ్ వైజ్ లో డిఫరెంట్ డిజైన్స్ తో అందరూ కలంకారీ వద్దు బేజారు వస్తుంది అనుకునే వాళ్ళకి ఇది ఒక డిజైన్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది జస్ట్ ఫ్లవర్స్ మాత్రమే వస్తుంది బార్డర్ వచ్చేసి ఇలా కాపర్ బార్డర్ వస్తుంది పళ్ళు వచ్చేసి ఇలా ఫ్లవర్స్ తో వస్తుంది అన్ని అదే డిజైన్ ఆ కొంచెం వేరే డిజైన్ కావాలి అనుకునే వాళ్ళకి ఇది క్రీమ్ బేస్ లో వస్తుందండి బ్లౌజ్ ఇది కూడా సేమ్ అట్లే సో మొత్తం ఫ్లోరల్స్ తో అంతా కూడా కింద వచ్చేటప్పటికి మనకి ఎలిఫాంట్స్ హైలైట్ చేశారు పళ్ళు పాటలు పికాక్స్ అనమాట పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చింది శాంతి గారు బ్లౌజ్ వచ్చేసి డార్క్ పింక్ కాంబినేషన్ వచ్చేసి ఇవన్నీ ఇప్పుడు కొత్త షేడ్స్ చాలా డిఫరెంట్ గా ఉంటాయి బ్లాక్ కామన్ గా వస్తా ఉంది కదా అట్లా కాకుండా కొంచెం కలర్ షేడ్స్ అన్ని కొత్తగా తెప్పించాము ఈ శారీస్ వచ్చేసి మనకి నేచురల్ కలర్స్ తో డై అవుతుంది కాబట్టి మేడం ఇది వేసుకున్నప్పుడు కూడా స్కిన్ ఎలర్జీస్ కానీ స్కిన్ కి ఎటువంటి ప్రాబ్లం గానీ ఉండదు వేసుకున్నప్పుడు కూడా మనకి చాలా హాయిగా ఉంటుంది కంఫర్టబుల్ గా ఉంటుంది మెయిన్ మీరు చూడండి టూ అవర్స్ నుంచి శారీ వేర్ చేస్తున్నాను ఎంత కంఫర్టబుల్ గా ఉన్నాను శారీ వేర్ చేసి సో ఆల్రెడీ కలంకరీ పిచ్చిదా నేను మెయిన్ సో కలంకర సిల్క్ సారీస్ నాకు కూడా ఒక టూ త్రీ సారీస్ వాడి నా ఎక్స్పీరియన్స్ అయితే ఉంది సో కెమికల్ అనేది యూజ్ ఉండదు కాబట్టి ఆబ్వియస్లీ ఇంకా స్కిన్ అనేది ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు లైక్ ఇచ్చింగ్ ప్రాబ్లం అయినా మనం ఈ కంఫర్ట్ శారీస్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు చాలా స్టైలిష్ గా ఉంటాయి మేడం ఎనీ ఏజ్ సిక్స్టీ వేసుకోవచ్చు ఫార్టీ వేసుకోవచ్చు ట్వంటీ వేసుకోవచ్చు ఇవి ఎట్లా అంటే కొంచెం స్టైలిష్ ఫాబ్రిక్ అనేది చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది ఆ బ్లౌజ్ డిజైన్ బట్టి మనము ఎట్లా ఎందుకు చేసుకోవచ్చుకోవచ్చు ఓకే ఈ నెక్స్ట్ ప్రింట్ అండి ఒక్కసారి మీరు చూడొచ్చు మెరూన్ కాంబినేషన్ గ్రీన్ కాంబినేషన్ వచ్చేసింది అల్లు వచ్చేసి రాధాకృష్ణన్ వచ్చేసింది బ్లౌజ్ వచ్చేసి క్రీమ్ కాంబినేషన్ తో వచ్చేసింది ఓకే ఇది ప్రింట్ కాదండి క్లాత్ లోనే వచ్చేసింది అనమాట ఇదంతా బ్లాక్ ప్రింట్స్ బ్లాక్ కదా మేడం అంతా బ్లాక్ ప్రింట్స్ ఈ కలర్ చూడండి అసలు క్రీమ్ మీద మల్టీ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి చాలా ఎలియంట్ గా ఉంది కలర్ కాంబినేషన్ మెయిన్ బోర్డర్ కూడా చాలా బాగుంది మేడం బ్లౌజ్ వచ్చేసి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ బ్లాక్ లవర్స్ కోసం మన సారీ ఐడియా ఉంది మేడం కాటన్ సిల్క్ కలంకారీ శారీ ఆ సారీ సేమ్ ప్రింట్ మేడం అదే కాపీ కాపీ మనం అయితే డిజైన్ అయితే కాపీ మేడం ఫస్ట్ డిజైన్ ఇదే వచ్చింది ఒరిజినల్ కమ ఒరిజినల్ పీస్ ఇది ఫస్ట్ వచ్చింది డిజైన్ లో అంటే బడ్జెట్ రేంజ్ లో కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ బ్లౌజ్ పార్ట్ మేడం చూడండి క్రీమ్ కాంబినేషన్ మీద రెడ్ గీతలు వచ్చేసి డార్క్ బ్లాక్ కాబట్టి క్రీమ్ ఇస్తేనే అది కాంబినేషన్ బాగా హిట్ అవుతుంది అండ్ ఇది మీ డిజైన్ అశాంతి గారు బాగుంది చూడండి నేను ఈ కలర్ కూడా చాలా బాగుంది చూడండి ఏ కలర్ మీద సరే ఈ క్రీమ్ అనేది చాలా బాగుంటుంది బ్లాక్ మీద బాగుంటుంది రెడ్ మీద బాగుంటుంది గ్రీన్ మీద బాగుంటుంది చాలా బాగుంది లుక్కు రెడ్ కలర్ ఆవులు వచ్చేస్తాయి కలర్ కూడా అవైలబిలిటీ లో ఉంది నేను పళ్ళు రెడ్ వచ్చేసి బ్లౌజ్ క్రీమ్ కి రెడ్ కాంబినేషన్ రెడ్ శారీ కాబట్టి క్రీమ్ కాంబినేషన్ ఇచ్చేసాడు ఇది కొంచెం మరి అలాగా ఫ్లోరల్ వద్దు కొంచెం డిజైన్ సింపుల్ గా కావాలి అనుకునే వాళ్ళకి చీల చాలా బాగుంటుంది ఇది కాటన్ ఫీల్డ్ డిజైన్ మేడం ఇది కాటన్ ఫీల్డ్ డిజైన్ ఇది ఆల్ ఓవర్ డిజైన్ అంటారు దీన్ని కళంకరీలో ఆల్ ఓవర్ డిజైన్ ఇది పళ్ళు వచ్చేసి ఇలా నెమల్ వచ్చేస్తుంది బ్లౌజ్ వచ్చేసి చిన్న ఫ్లవర్స్ తో వస్తుంది కొంచెం మేజ్ బర్సన్స్ కూడా దీన్ని ట్రై చేయొచ్చు ఏం కాదు చాలా కంఫర్టబుల్ యూజ్ చేయగలరు ఈ కలర్ చూడండి క్రీమ్ మీద బ్లూ యాష్ కాంబినేషన్ అసలు కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి లైట్ గా ఇలా కలర్స్ అర్దారండి అసలు ఎంత బాగుందో చూడాలా ఫుల్ ఫిల్లింగ్ లేకపోయినా ఆ ప్రింట్ ఎలాంటి వల్ల చాలా బాగుంది పళ్ళు చూడండి ఎంత బాగుందో అసలు ఇంకొకటి ఏంటంటే ఇలాంటి మనకు క్లారిటీ ఫుల్ మొత్తం వచ్చిన తర్వాత షైన్ చూడండి మేడం ఈ శారీ మీద ఎంత బాగుందో చూడండి ఆ క్రీమ్ బేస్ మీద ఆ షైన్ అనేది ఎక్కువ కనిపిస్తా బ్లౌజ్ వచ్చేసి క్రీమ్ కి బ్లూ కాంబినేషన్ ఓకే నెక్స్ట్ కలర్ బ్లాక్ చాలా బాగుంది మేడం డిజైన్ బ్లాక్ కి రెడ్ కాంబినేషన్ బ్లాక్ ప్రింట్ వచ్చేసింది ఇదంతా ఏనుగులు వచ్చినాయి అంబారి ఏనుగులు బాగున్నాయి బ్లౌజ్ వచ్చేసి క్రీమ్ కాంబినేషన్ కి రెడ్ బ్లౌజ్ నెక్స్ట్ కలర్ చూడండి మేడం మెంతి గ్రీన్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో మెంతి గ్రీన్ కి మెరూన్ కాంబినేషన్ అల్లు వచ్చేసి మెరూన్ కాంబినేషన్ వచ్చింది గ్రీన్ కి బ్లౌజ్ వచ్చేసి రెడ్ కాంబినేషన్ సో ఇంకా ఎన్ని డిజైన్స్ ఉన్నాయి శాంతి ఇంకా ఇంకా ఒక ట్వంటీ డిజైన్స్ ఉంటాయి అంతేకాదు రేపు ఇంకా ఒక పార్సల్ వస్తుంది కాటన్స్ లో కూడా సేమ్ డిజైన్స్ వస్తున్నాయి అది కూడా లైట్ వెయిట్ కాటన్ చాలా బాగుంది అది ఒక రీల్ చేద్దాం చాలా బాగుంటుంది అది కూడా వెరైటీ ఓకే సో వింటున్నారు కదా శాంతి గారు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశారు సో ఏంటి అనేది సో మీకు చెప్పాం కూడా ఇంత బడ్జెట్ లో తీసుకురావడానికి కారణం కూడా ఏంటంటే డైరెక్ట్ గా వ్యూస్ దగ్గర తీసుకురావడం వల్ల ఇంత బడ్జెట్ లో ఇవ్వడం జరుగుతుంది సో మనం ఎప్పుడూ క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తామండి దానికి తగ్గట్టే సారీ కూడా ఉంటుంది క్వాలిటీ పరంగా మనం ఎటువంటి రేంజ్ వైజ్ మనం పెట్టము ఒకటే ఐటెం ఉంటుంది ఒకటే క్వాలిటీ ఉంటుంది సో ఇదండి కలంకరి లవర్స్ కి అయితే ఇదైతే ఒక ఫెస్టివల్ లాగా అనమాట సో ఇంకో కమింగ్ మనం చూసుకున్నట్లయితే ఇంకా ఫిబ్రవరి ఫోర్టీన్త్ కూడా ఉంది కాబట్టి మంచి మంచిగా మీ వైఫ్ కి అండ్ లేడీస్ కి బాగా ఇష్టమైన డిజైన్స్ తీసుకెళ్లి ప్రెజెంటేషన్ చేయండి వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయిపోతారు నవీన్ గారు చెప్తున్నాను అర్థం కావట్లేదు సరే ఎనివేస్ ఈ వీడియో బాగా నచ్చినట్లయితే లైక్ చేసేయండి ఈ సారీ అయితే చాలా కంఫర్ట్ ఉంటుందండి నేనైతే చాలా కంఫర్ట్ ఫీల్ అవుతున్నాను బాగుంది చాలా బాగుంటుంది అసలు సారీ సో బామాస్ లో ఫుల్ స్టాక్ అవైలబిలిటీ లో ఉంది రిచ్ ఫీలింగ్ సో బడ్జెట్ ఫ్రెండ్లీ అండ్ సారీస్ కలంకర్ నిజాం బోర్డర్ సారీస్ కావాలంటే ఖచ్చితంగా బామాస్ వచ్చి విజిట్ అయిపోయి నచ్చిన సారీస్ తీసుకెళ్ళండి సో మీకు అయితే ఇంకొక ట్వంటీ థర్టీ సారీస్ చూపిలేదు ఇంకా ఇక్కడ వచ్చాక మీకు నచ్చిన ఫ్రెండ్స్ అనేది మీరు రీల్లో సరిపోదు మేడం చీరలు చూపించే అదే ఇప్పుడు ఇవి మాత్రమే చూపించాం కూడా ఇంకా ఫుల్ స్టాక్ అనేది చాలానే ఉంది మీరు షాప్కి వచ్చినాక స్టోర్కి వచ్చినాక విజిట్ అయిపోయి తీసుకెళ్ళండి ఆన్లైన్ వాళ్ళకైతే ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది ఇట్లా చేసుకోండి సో మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకున్నాం శాంతి గారు నేను అంతవరకు ఏం చేయాలో తెలుసుకుందాం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన పెట్టి చేసుకోండి అలాగే ఈ వీడియో మీకు ప్లీజ్ ఒక లైక్ చేయండి గైస్